Mood swings, mental ups and downs ఇవన్నీ ఉంటాయి. అదేలాగా వీళ్ళకి పదకొండో స్థానంలో ఉన్న గురువు, ఇది ఒక పెద్ద వరప్రసాదం ఈ టైం పీరియడ్లో.
Media partner, like and follow.
This video sponsored by Level Up Learning Center. Costume sponsored by Navia Everyday Fashion.
నమస్తే సంగీత గారు, ఎలా ఉన్నారు మీరు?
నమస్తే రమణ గారు, నేను బాగున్నాను. ఆ ఇప్పుడు వచ్చే నవంబర్ నెల గురించి చూస్తామా? ఆ దానికి ముందు సార్ మీరు చెప్పారు ఆ, పోయిన అక్టోబర్ నెలలో అన్ని ఈ వార్స్ అన్ని కొంచెం తగ్గుతది అని చెప్పారు. అదేలాగా పొలిటికల్ డ్రామాస్ అన్ని జరుగుతది అన్నారు. దాన్ని జరిగింది. మీరు చెప్పినట్టు వార్స్ అన్ని తగ్గిపోతది అన్నారు. ఇదేలాగా ఇస్రాయల్ పాలస్తీన్ వార్ కూడా ఇప్పుడు ఆగిపోయింది. మీరు చెప్పారు ఆ, అక్టోబర్ ఎయిటీన్త్ కర్కటక రాశిలో గురువు సంచరించిన తర్వాత చాలా మంచి జరుగుతుంది, మంచి మార్పులు వస్తది అన్నారు. అదని ఇప్పుడు మనం నవంబర్ లో చూడవచ్చా?
నవంబర్లో మార్పులు ఉంటాయండి. ఎట్లాగంటే మనకి సెవెంటీన్త్ వరకు ఉన్న ఒక సినారియో ఒకలాగా ఉంటుంది. సెవెంటీన్త్ తర్వాత ఒకలాంటి వార్ అన్నది ఉంటుంది. ఎట్లాగుంటుంది అంటే ఒకలాంటి ఎకనామిక్ వార్ఫేర్ అన్నట్టు ఒక సినారియో రావచ్చు. మార్కెట్ అప్స్ అండ్ డౌన్స్ చాలా ఎక్కువగా అవ్వడం, మార్కెట్ క్రాష్ అవ్వడం కూడా జరగచ్చు. Readjustment of the whole world economics అనే ఒక విషయం ఒకటి జరగవచ్చు ఈ నెలలో. రెడీగా ఉండండి. అందువల్ల ఏంటంటే మార్కెట్లో ట్రేడింగ్ చేసేవాళ్ళు, ఎక్కువగా టైం దాంట్లో ఇన్వెస్ట్ చేసేవాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి ఈ నెల, ఎస్పెషలీ నవంబర్ సెవెంటీన్త్ తర్వాత. ఈ నెల గ్రహచారం చూస్తే ఎలా ఉందంటే మనకి చాలా గ్రహాలు మారుతూ ఉన్నాయి. సిచ్యువేషన్స్ చాలా డ్రాస్టిక్గా ఉంది అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు స్టిల్గా ఉన్న గ్రహాలు ఏం మార్పు లేదు అనేది మనకి చూస్తే సూర్యుడు తులారాశి నుంచి వృశ్చిక రాశికి వెళ్ళిపోతారు నవంబర్ సెవెంటీన్త్ తర్వాత. అదేలాగా శుక్రుడేమో తన నీచ స్థానాన్ని వదిలేసి తులారాశికి వచ్చేస్తారు. ఆయన నెల ఆఖరి వరకు అక్కడికే ఉంటారు. కాకపోతే మంగళుడు తన ఇంట్లోనే వృశ్చిక రాశిలోనే ఉంటున్నారు మా నెల ఆఖరి వరకు, డిసెంబర్ ఫిఫ్త్ ఆ టైంలోనే ధనురాశికి వెళ్తున్నారు.
అప్పుడు మనకి వృశ్చిక రాశిలో సూర్యుడు, మంగళుడు, బుధుడు బుధుడు వేరే అక్కడే ఉంటున్నారు. ఈ బుధుడు ఒక మూమెంట్ చాలా ప్రత్యేకంగా ఉంటుంది ఈ నెల. ఏంటంటే ఆయన అనురాధ నక్షత్రం వృశ్చిక రాశిలోనేమో వక్రం అవుతారు నవంబర్ పదో తారీఖు. తర్వాత మంత్ ఎండ్కి వచ్చేసరికి విశాఖ మూడో పాదానికి వచ్చేస్తారు తులారాశిలో. ఈ ఒక మూమెంట్ చాలా ఇంపార్టెంట్ అయిన మూమెంట్. అదేలాగా శనీశ్వరుడు శనీశ్వరుడు వక్ర నివర్తి అవుతున్నారు ఈ నెల నవంబర్ ట్వంటీ ఎయిత్న. అదేలాగా రాహు ఏమో శతభిషక్ నక్షత్ర సారానికి వచ్చేస్తారు, రాహు సారానికి వచ్చేస్తారు ఈ నెల నవంబర్ ట్వంటీ ఫోర్త్న. అదేలాగా చూస్తే మనకి గురువు ఏమో కర్కటక రాశిలో వక్రం అవుతారు నవంబర్ లెవెన్త్న. కాకపోతే డిసెంబర్ ఫిఫ్త్ వరకు ఆయనేమో ఇక్కడే ఉంటున్నారు కర్కటక రాశిలో. డిసెంబర్ ఫిఫ్త్న మళ్ళీ మిథున రాశికి వెళ్ళిపోతున్నారు. ఆయన అతిచారంలో వచ్చారు కదా, అందువల్ల మళ్ళీ అటువైపు వెళ్ళే ఒక సినారియో ఉంది. సో ఈ నెల చూస్తే చాలా గ్రహాలు వక్రం అవ్వడం, చాలా గ్రహాలు ఒకటి రెండు గ్రహాలు తన సారానికి రావడం, ఇటువంటి విషయాలు మేజర్గా జరుగుతుంది. అందువలన ఈ నెల ఏమో చాలా ప్రత్యేకమైన ఒక నెలగా ఉంటుంది. ఎస్పెషలీ నవంబర్ సెవెంటీన్త్ తర్వాత ఎప్పుడు సూర్యుడు వృశ్చిక రాశికి వచ్చేస్తారో అప్పటి నుంచి చాలా డ్రమాటిక్ చేంజెస్ ఉంటాయి, పొలిటికల్ చేంజెస్ ఉంటాయి. ఎస్పెషలీ ఎకనామిక్ వార్ఫేర్ అనేది ఒకటి జరగచ్చు. పోటీపడి ఎకనామిక్స్ అప్స్ అండ్ డౌన్స్ అన్నది జరుగుతుంది. అందులోనూ మళ్ళీ రీమార్కెట్ బ్యాలెన్సింగ్ అన్నది ఒకటి జరగచ్చు. ఇటువంటి విషయాలు జరగచ్చు. ఎప్పుడు రాహు తన సారానికి వచ్చేస్తారో అప్పటి నుంచి, అదే నవంబర్ ట్వంటీ ఫోర్త్ తర్వాత మనం చూస్తే కొద్దిగా ఏవియేషన్ సెక్టర్లో కొన్ని డేంజర్స్ ఏమో జరగచ్చు. ఇవన్నీ ఈ నెల మనం చూడొచ్చు. ఇప్పటి నుంచి మనం నవంబర్ ట్వంటీ ఫోర్త్ తర్వాత నుంచి మనం చూడొచ్చు.
వచ్చే నవంబర్ నెల కన్యా రాశి వాళ్ళకి ఎలా ఉంటుందండి?
కన్యా రాశి వాళ్ళకండి, వీళ్ళకి బుధుడేమో రాశ్యాధిపతి, ఆయనేమో మూడో స్థానంలో ఉంటారు. అనురాధ నక్షత్రం రెండో పాదంలోనేమో వక్రం అవుతారు నవంబర్ టెన్త్న. అయిన తర్వాత ఆయన రివర్స్ అయ్యి తులారాశి వరకు వెళ్ళిపోతారు. రెండో స్థానంలో శుక్రుడు బాగా బలంగా ఉన్నారు. మూడో స్థానంలోనేమో మంగళుడు బాగా బలంగా ఉన్నాడు. సూర్యుడేమో నీచంగా ఉంటారు నవంబర్ సెవెంటీన్త్ వరకు తులారాశిలోనే. ఆయనేమో వృశ్చిక రాశికి వెళ్ళిపోతారు. ఇదన్నమాట మేజర్. అదేలాగా వీళ్ళకి పదకొండో స్థానంలో ఉన్న గురు, ఇది ఒక పెద్ద వరప్రసాదం ఈ టైం పీరియడ్లో. జనరల్గా ఏమని చెప్తామంటే ఎవరికైనా పదకొండో స్థానంలో గురువు ఉంటే ఆ వాళ్ళని పక్కన పెట్టుకుంటే కూడా మనకి లక్ వస్తుందని. సో ఆ పదకొండో స్థానంలో గురువు ఉన్నంత వరకు వీళ్ళకి ఒక మేజర్ ప్రొటెక్షన్ అనేది వీళ్ళకి ఉంది. కాకపోతే ఇప్పుడు ఏంటంటే చాలా విషయాలు మెంటల్ అప్స్ అండ్ డౌన్స్ వీళ్ళకి ఉంటుంది ఈ టైం పీరియడ్లో. పెళ్ళి కాని వాళ్ళు, చాలా రోజుల నుంచి పెళ్ళి కాలేదు, చాలా డిలే అవుతుంది అనే వాళ్ళకి శనీశ్వరుడు వక్ర నివృత్తి అయిన తర్వాత నవంబర్ ట్వంటీ ఎయిత్ తర్వాత వాళ్ళకి పెళ్ళి ఖాయం అయ్యే అవకాశం బాగుంది. అదేలాగా వీళ్ళకి ఐదో స్థానాన్ని మంగళుడు చూస్తున్నారు కాబట్టి పుత్ర పుత్రి ప్రాప్తి అన్నది ఈ టైం పీరియడ్లో వీళ్ళకి ఉంది. అదేలాగా వీళ్ళకి ఏడో స్థానాన్ని కూడా మంగళుడు చూస్తారు కాబట్టి పెళ్ళి ఫిక్స్ అయ్యే అవకాశాలు చాలా బాగుంది. బేసిక్గా mental ups and downs, communication gaps అన్నది ఉంటుంది. ధన ప్రాప్తి అన్నది బాగానే ఉంది ఈ టైం పీరియడ్లో. రెండో స్థానాధిపతి రెండో స్థానంలోనే ఉన్నారు కాబట్టి. కాకపోతే ఏంటంటే నవంబర్ ట్వంటీ సెవెంత్ వరకు ఎక్స్పెండిచర్స్ కూడా ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. ఎందుకంటే పన్నెండో స్థానాధిపతితో ఉన్నారు కాబట్టి అట్లా ఉంటుంది. వీళ్ళకి కావాల్సిన సపోర్ట్ సిస్టమ్ అంతా తగ్గిన సమయానికి వీళ్ళకి దొరుకుతుంది. ఎస్పెషలీ మనకి నవంబర్ సెవెంటీన్ తర్వాత ఉన్న పీరియడ్లో మనకి బాగానే వాళ్ళకి అవన్నీ వీళ్ళకి అవసరాలు వీళ్ళకి తీరిపోతుంది. బిజినెస్ చేసే వాళ్ళకి ఈ టైం పీరియడ్లో కొత్త ప్రయత్నాలు ఏదైనా చేస్తే అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది. బేసిక్గా వీళ్ళ మనోస్థితిని బట్టే అది ఆ అప్స్ అండ్ డౌన్స్ రావచ్చు. వీళ్ళు స్టడీగా ఉంటే, డెసిషన్స్ సరిగా తీసుకుంటే బాగానే ముందరికి సాగుతుంది. అదేలాగా మా foreign trips, short distance travels ఇటువంటి విషయాలు వీళ్ళకి జరుగుతుంది. నవంబర్ ట్వంటీ ఫోర్త్ తర్వాత ఉన్న టైం పీరియడ్ మనకి వీళ్ళ వీళ్ళ ఆరోగ్యం వీళ్ళు చూసుకోవాలి. ఎస్పెషలీ పొట్ట సంబంధించిన ప్రాబ్లమ్స్, లేకపోతే ఏదైనా బ్రీదింగ్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏదైనా వీళ్ళకి రావచ్చు. సో అది మాత్రం వీళ్ళు పక్కాగా చేసుకోవాలి. ఇదండి వీళ్ళకి జనరల్.
ఈ రాశి వాళ్ళకి బిజినెస్ ఎలా ఉండబోతుంది ఈ నెల?
బిజినెస్ చేసే వాళ్ళకి బాగానే ఉందండి. కాకపోతే ఏంటంటే వీళ్ళకి కొత్త ప్రయత్నాలు ఏదైనా ఒకటి చేస్తారు. అది చేసి అది సక్సెస్ అయ్యే వరకు కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది. తొమ్మిదో స్థానాధిపతి బాగానే ఉన్నారు వీళ్ళకి, మూడో స్థానాధిపతి బాగానే ఉన్నారు, పదో స్థానాధిపతి <laughs> వీళ్ళే. కాకపోతే అందువలన వీళ్ళ మెంటల్ స్టేటస్ దాన్ని అప్ అండ్ డౌన్గా డిస్టర్బ్ చేయొచ్చు. కాకపోతే మనకి డిసెంబర్ ఫిఫ్త్ తర్వాత వీళ్ళకి బిజినెస్ రిలేటెడ్ ప్రోగ్రెస్ ఏమో వీళ్ళకి బాగానే ఉంటుంది.
ఎంప్లాయీస్ అందరికీ ఈ నెల ఫేవరబుల్ గా ఉంటుందా అండి?
ఎంప్లాయీస్ కండి వీళ్ళకి ఆరో స్థానంలోనేమో రాహు ఉన్నారు, ఆయన్నేమో శనీశ్వరుడు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. ఆ స్థానాన్ని స్థానాధిపతిని శనీశ్వరుడినేమో బృహస్పతి చూస్తున్నారు కాబట్టి కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఏదైనా అబ్రాడ్ వెళ్ళి వీళ్ళు ఏదైనా ఎంప్లాయ్మెంట్ చూసుకుంటున్నారు అంటే ఈ టైం పీరియడ్లో వాళ్ళకి ఆ ఆపర్చునిటీస్ తగ్గొచ్చు. కాకపోతే ఏంటంటే మనకి వీళ్ళకి మంచి పీరియడ్ ఎంప్లాయీస్కి అని చెప్తే మనకి శనీశ్వరుడు వక్ర నివృత్తి అయిన తర్వాత అదేలాగా అది నవంబర్ ట్వంటీ ఎయిత్, అదేలాగా నవంబర్ ట్వంటీ ఫోర్త్ తర్వాత వీళ్ళకి మంచి పీరియడ్గా ఉంటుంది. కాకపోతే వాళ్ళకి బేసిక్గా రాహుకేతు వాళ్ళ చార్ట్లో ఎలా ఉన్నారో దాన్ని తగ్గట్టు వాళ్ళకి రిజల్ట్స్ వస్తాయి.
లీగల్ కేసెస్ అనేది మనం చూస్తే ఈ టైం పీరియడ్లో చాలా రోజుల నుంచి డిలే అవుతూ పోతుంది, అవుతూ పోతుంది, ఏమి కావట్లేదు అని చెప్తే మనకేమో ఈ నెల మంచి మూమెంట్లో ఉంటుంది. ఎందుకంటే ఆరో స్థానాన్ని మంగళుడు చూస్తున్నారు. ఆయన ఎనిమిదో స్థానాధిపతి కూడా వీళ్ళకి. కాకపోతే ఏంటంటే ఆ స్థానాన్ని చూసేటప్పటికి వచ్చే మూమెంట్స్ ఏమో బాగుంటుంది. చాలా రోజుల నుంచి డిలే అవుతుంది, ఏం జరగట్లేదు అనేది మూమెంట్కి రావడం ప్రారంభిస్తుంది. కాకపోతే పాజిటివ్గా ఉంటుందా రిజల్ట్ అంటే మనం కొద్దిగా చూసుకోవాలి. ఎస్పెషలీ వీళ్ళు డిఫెన్స్లో ఉంటే కనుక వీళ్ళకి గెలిచే అవకాశాలు బాగుంది. లేకపోతే మ్యాక్సిమం అవుట్ ఆఫ్ కోర్ట్ సెటిల్మెంట్కి వెళ్ళడం వీళ్ళకి మంచి రిజల్ట్స్ వస్తుందండి.
శుభకార్యాలు, అందులో పెళ్లి ఈ నెల జరిగే అవకాశాలు ఉందా?
శుభకార్యాలు వీళ్ళకి ఉందండి. నేను చెప్పాను కదా, చాలా రోజుల నుంచి పెళ్ళి కాని వాళ్ళకి పెళ్ళి ఫిక్స్ అయ్యే అవకాశాలు ఈ టైం పీరియడ్లో ఉంది. కాకపోతే కొద్దిగా కమ్యూనికేషన్ వీళ్ళు క్లియర్గా పెట్టుకోవాలి. లేకపోతే ఆ కమ్యూనికేషన్ గ్యాప్ వలన మనకి డిలే అయ్యే అవకాశాలు ఉన్నాయి. అది ఎస్పెషలీ మనకి నవంబర్ లెవెన్త్ లోపల వీళ్ళు ఏదైనా ప్రాపర్ ఛానల్తో కమ్యూనికేషన్ క్లియర్గా ఉంటే విషయాలు ముందరికి సాగే అవకాశాలు చాలా బాగుందండి. అదేలాగా పిల్లల ప్రాప్తం అన్నది వీళ్ళకు ఉంది. ఐదో స్థానాన్నేమో గురువే చూస్తున్నారు కాబట్టి మనకి వీళ్ళకి పిల్లల ప్రాప్తం అనేది ఈ టైం పీరియడ్లో పక్కాగా ఉంది, బాగానే ఉంది. ఎనిమిదవ స్థానాధిపతి బాగానే ఉన్నారు కాబట్టి ప్రెగ్నెన్సీ రిపోర్ట్స్ కూడా వీళ్ళకి పాజిటివ్గా వచ్చే అవకాశాలు ఉంది. ఎస్పెషలీ నవంబర్ సెవెంటీన్త్ లోపల వీళ్ళకి వచ్చే అవకాశాలు చాలా బాగుంది.
ఇప్పుడు పిల్లల గురించి అండి, చదువు ఎలాగుంటది, వాళ్ళ ఆరోగ్యం ఎలాగుంటది, ఫారిన్ ఆపర్చునిటీస్ ఏదైనా దొరుకుతుందా?
పిల్లల ఆరోగ్యం బాగానే ఉందండి. కాకపోతే ఏంటంటే మెంటల్ అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది. Mood swings, mental ups and downs ఇవన్నీ ఉంటాయి. డెసిషన్ మేకింగ్ కాన్ఫ్లిక్ట్స్ ఉంటాయి. అబ్రాడ్లో వెళ్ళి చదువుకునే అవకాశాలు ఈ టైం పీరియడ్లో బాగానే ఉంది. షార్ట్ డిస్టెన్స్ ట్రావెల్ బాగానే ఉంది. అదేలాగా వీళ్ళు కొత్త స్పిరిచువల్ ప్రాక్టీస్ ఏదైనా వీళ్ళు ప్రారంభించాలి అనుకుంటే ఈ టైం పీరియడ్లో వీళ్ళు చేసుకోవచ్చు. మంచి రిజల్ట్స్ వస్తాయి వీళ్ళకి.
ఈ రాశి వారికి ఏ పరిహారం చేస్తే బాగుంటుంది సార్?
వీళ్ళకి నివర్తి అన్నది మనం మెయిన్గా మనం చూసుకోవాలి అంటే శనీశ్వరుడు ఏడవ స్థానంలో ఉన్న శనీశ్వరుడికే వీళ్ళు మెయిన్గా తిరునల్లారు వెళ్ళి రావడం, లేకపోతే వెలాంగుళం ఎక్కడ శనీశ్వరుడికి పెళ్ళి అయిందో ఆ చోటుకి వెళ్ళి రావడం, వీళ్ళకి పెళ్ళి కుదిరే అవకాశాలు తగ్గుతుంది. అదేలాగా బిజినెస్ పార్ట్నర్షిప్, లైఫ్ పార్ట్నరో ఎవరో ఒకళ్ళు వీళ్ళకి తగ్గుతారు. బాగానే ఉంది.
కన్యా రాశి వారికి టైం బాగుందండి. ఆ, ఆయన చెప్పినట్టు చిన్న చిన్న పరిహారాలు చేయండి, ఇంకా టైం బాగుంటుంది. Thank you sir, thank you.
Thanks అండి.
శాంతి. శాంతి.